హాయ్ అండి, hello, welcome to my channel Jahedas kitchen Telugu. అర లీటర్ పాలు ఇరవై రోజులు స్టోర్ చేసుకుంటే అమూల్ బటర్ నెయ్యి ఎలా తయారు చేసుకోవాలి. అండ్ నెయ్యి అయితే అర కిలో కంటే ఎక్కువగానే ముప్పావు లీటర్ నెయ్యి వచ్చేసిందండి. సో ఈ ఫుల్ వీడియో చూసేయండి. సో రోజు అర లీటర్ పాలు వేడి చేసి పెట్టేస్తాను. ఉదయం పెట్టేస్తే సాయంత్రం వరకు పైన మీగడ అనేది లావుగా వచ్చేస్తుంది. సో చూడండి, ఇలా ట్వంటీ డేస్ వరకు స్టోర్ చేసుకున్నాను. సో ఖచ్చితంగా ఉదయం మనం పాలు వేడి చేసుకుంటే సాయంత్రం వరకు అలాగే పెట్టేయాలి. సో ట్వంటీ డేస్లో ఇంత రెడీ అయిపోతుంది. సో కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎక్కువ వేస్తే కొన్నిసార్లు మిక్సీ అనేది తిరగదు మనకు. చూడండి, సో ఇలా మిక్సీలో వేసి చల్లని నీళ్ళు వేసి తిప్పితే ఇలా మనకు బటర్ అనేది సపరేట్ అయిపోతుంది. ఇదంతా వేస్టేజ్, పారేయాల్సిందే, అంతే, మనకు పనికి రాదు. చూడండి, ఇలా ఎన్నిసార్లు మనకు వేసుకోవాలనుకుంటే అన్నిసార్లు వేసుకొని మంచిగా తీసేసి ఒక గిన్నెలో చల్లని నీళ్ళు వేసి ఎన్నిసార్లు అయినా కడిగేయండి. ఫోర్ టైమ్స్, ఫైవ్ టైమ్స్. ఈ వైట్ వైట్ కలర్ ఏదైతే ఉందో అది మనకు వేస్టేజ్ పాలు ఏదైతే ఉంటాయో అదండి. సో ఎంత మనకు వైట్ వాటర్ దీంట్లో పోతుందో అంత నెయ్యి ఫ్రెష్గా వస్తుంది. బటర్ కూడా చాలా ఫ్రెష్గా వచ్చేస్తుంది. నేనైతే కనీసం సిక్స్ టైమ్స్ కడిగేశాను. కానీ కడిగేటప్పుడు చల్లని నీళ్ళు మాత్రమే వేసుకోవాలి, ఫ్రిడ్జ్ నీళ్ళు వేసుకొని కడుక్కోవాలి. సో అలా మొత్తం కడిగేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఒక అరగంట తర్వాత మీకు తీసి చూపిస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా, సో అరగంట తర్వాత తీసి చూపిస్తున్నాను. చూడండి, మనకు వెన్న ఎంత గట్టిగా అయిపోయిందో. దీంట్లో నుంచి వాటర్ లేకుండా ఒక రెండు వందల గ్రాములు తీసేసుకొని పక్కన బటర్ లాగా స్టోర్ చేసుకోండి. వాటర్ అస్సలు ఉండకూడదు. సో మంచి బటర్ రెడీ అవుతుంది. దేంట్లోకైనా యూస్ చేయొచ్చు. బటర్ మసాలా పనీర్, చపాతీ, పరాఠా ఏదైనా సరే దేంట్లోకైనా యూస్ చేయొచ్చు. మిగిలిన వెన్నతో నెయ్యి రెడీ చేసుకుంటాను. రియల్గా చెప్తున్నాను, ఇక్కడ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, బటర్ అరగంట తర్వాత చూపిస్తున్నాను. సో ఓన్లీ అరగంటనే పెట్టేశాను, ఎక్కువ కూడా పెట్టలేదు. చూడండి ఎంత మంచి పీసెస్గా వచ్చేసాయో. నేను నార్మల్గా ఏం చేస్తానంటే ఒక ఐదు రోజులు స్టోర్ చేసుకున్న వెన్నతోనే చేసేసుకుంటానండి. వెన్న ఎక్కువ రోజులు స్టోర్ చేయను, ఫ్రెష్గా చేసుకుంటాను. కానీ మనకు ఫ్రిడ్జ్లోని కింద భాగం ఉంటుంది కదా, దాంట్లో పెట్టేయండి. నెయ్యి మాత్రమే చేయాలి, బటర్ చేయకూడదు అనుకుంటే ఇరవై రోజులైనా సరే నేను వెన్న అనేది స్టోర్ చేసుకుంటాను. ఈ మాట మర్చిపోవద్దు. నెయ్యి అయితే మంచిగా రెడీ అయిపోయింది, గుమగుమ వాసన వచ్చేస్తుంది. ఒక యాలకు రెండు లవంగాలు వేసేసాను. నెయ్యి రెడీగా అయిపోయింది. సో కింద ఉన్న మనకు వేస్టేజ్ ఏదైతే ఉందో అది బ్రౌన్ కలర్లో అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్లేమ్ బంద్ చేసుకున్నాను. ఒక స్టెయినర్ పెట్టేసి గ్లాసులో వేసి సీసాలో వేసుకుంటున్నాను. ముప్పావు లీటర్ వచ్చేసింది. అంతేనండి, ఎంతో హెల్తీగా ప్యూర్ నెయ్యి బటర్ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.